Shri Govinda Gopinath Madan Mohan Jaya Vrindavan Jaya Radhe Jaya Krishna Jaya Vrindavan Shri Govinda Gopinath Madan Mohan Shri Govinda Gopinath Madan Mohan Shyama Kunda Radha Kunda Giri Govardhana Shyama Kunda Radha Kunda Giri Govardhana Jaya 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 Bhagavan Jaya Jaya Bhagavan Keshi Vamshi Jahata Palila Koyo Shri Nandananda Jahata Palila Koyo Shri Nandananda Shri Ramadi Jaya Jaya Dhenu Shri Ramadi Jaya Jaya Dhenu Jaya Vishwa Jaya Vishwabhanu Jaya Sundari Jaya Vishwabhanu Jaya Jaya Paunavati Jaya Vinanari Jaya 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 Krishna Sata Jaya Rama Jaya Rohini Nandana Jaya Rama Jaya Rohini Nandana Jaya Rama Jaya Krishna Jaya
ధన్యవాదాలు ధన్యవాదాలు. ఒకసారి మనం అందరం విశాల హృదయంతో ప్రభుజీ గారికి స్వాగతం పలుకుతూ ప్రభుజీ ముఖారవిందం నుంచి.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు, శుభాభినందనలు. INDOOR నగర కృష్ణాష్టమి కానీ ఇతర ఉత్సవాలు కానీ ఈరోజు ఘనంగా జరుగుతున్నాయంటే గుర్తుకొచ్చేది ఇస్కాన్. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇస్కాన్ రామానంద రాయ్ ప్రభు గారికి మరియు వారి బృందం అందరికీ, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, మరి ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరి మండలకు, చిన్నారులకు, యువకులకు అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు, శుభాభినందనలు. సనాతన ధర్మంలో ప్రతి నెల కూడా మనం అనేక పండుగలు చేసుకుంటూ ఉంటాం. కానీ కృష్ణాష్టమికి ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. ఏదైతే భగవద్గీత ఉన్నదో సమస్త మానవాళికి సమస్త మానవాళికి భూమి ఉన్నన్ని రోజులు కూడా అందరికీ ఆదర్శం భగవద్గీత. అది శ్రీకృష్ణుడి గొప్పతనం. అది అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళకు కూడా యశోదమ్మ కూడా ఒక ఆదర్శమే. ఎందుకంటే తమ పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనేది యశోదమ్మతోటి మనం క్రమశిక్షణతోటి ఏ విధంగా యశోదమ్మ మనందరికీ ఆదర్శమే. ఎందుకంటే కృష్ణుడికి రోకలికి కట్టేసింది అది కాదు, ఒక క్రమశిక్షణ క్రమశిక్షణకు మారుపేరే ఆ దృశ్యం అది. ఇక ద్వాపర యుగంలో తొమ్మిది అవతారం ఎప్పుడెప్పుడు ధర్మం మళ్ళీ నిలబడాలి, ధర్మం పటిష్టం కావాలి, ధర్మం ముందుకెళ్ళాలంటే ఆ మహా విష్ణువు అనేక రూపాలలో దశావతారంలో మనకు ఎనిమిదవ దశావతారంలో ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు ఆశీర్వాదంతో, ఎందుకంటే మనం భగవద్గీతలో చూస్తాం, ధర్మం రక్షితి రక్షిత అంటే మనం అందరం కూడా తప్పకుండా ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ధర్మము మనల్ని కాపాడుతుంది. ధర్మం పటిష్టంగా ఉంటేనే దేశం బాగుంటుంది, మనం బాగుంటాం, మన కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి. ఈరోజు నిజామాబాద్ INDOOR నగరంలో ఎక్కడ చూసినా కానీ, ఏ కృష్ణ ఆలయంలో చూసినా కానీ, ఏ అన్ని వీధులలో కూడా తండోపతండాలుగా కృష్ణ భక్తులు కనిపిస్తా ఉన్నారంటే మన కుటుంబంలో కూడా ఇక్కడ మీరు ఇచ్చేసిందంటే మన కుటుంబం అంతా కూడా కృష్ణ మయమైపోయింది అన్నట్లే, కృష్ణుని ఆశీర్వాదం లభించినట్లే. కనుక మనం అందరం కూడా అంటే పండుగ అంటే ఏమవుతుంది? పండుగ అంటే మనందరం ఒకటవుతాం. పండుగ అంటే ఉత్సవం అంటే మనం అందరం ఒకటవుతాం. ఇది మన ధర్మంలో ఉన్న గొప్పతనం అదే, మన భారతదేశ భూమిలో ఉన్న గొప్పతనం అదే. ఎప్పుడెప్పుడు అవసరం అనుకుంటే మనం ఒకటైతా ఉంటాం. కానీ కొన్ని దేశంలో కొన్ని దుష్టశక్తులు పనిచేస్తా ఉన్నాయి విచ్ఛిన్నం చేయటానికి. దానికి మనమందరం కూడా జాగ్రత్తగా ఉంటూ, అలర్ట్గా ఉంటూ హిందువులందరం కూడా ఐకమత్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ప్రభుజీ గారికి ఇది తన తలపెట్టిన కార్యక్రమం మొన్ననే అనుకున్నాం, కొద్ది రోజుల క్రితం అన్నాను, ఒక నెల రోజుల పైన అయింది. అంటే రంగరంగ వైభవంగా INDOOR నగరంలో మనం హనుమాన్ జయంతి ర్యాలీ చూస్తాం. అట్లా గుర్తుకొచ్చింది స్వామివారి మన ఇస్కాన్ ఆధ్వర్యంలో జరిగిన మన విజయలక్ష్మి గార్డెన్లో జరిగిన కార్యక్రమం. అసలు జనాలు ఫంక్షన్ ఎంత ఉంటారో అంతకు రెండింతలు బయట ఉన్నారు. అంటే మనసు పెట్టి పనిచేస్తే ఏదైనా కానీ విజయవంతం అవుతుంది. ఆ కృష్ణుడి ఆశీర్వాదం పొందిన ప్రభువులను వారు చూపెట్టిన మార్గంలో ఆ కృష్ణుడి ఆశీర్వాదంతో మనం ముందు అందరం కూడా ముందుకు సాగాలని, ఆ కృష్ణుడి ఆశీర్వాదంతో మనకు అయినా మన కుటుంబ సభ్యుల పైన కృష్ణుడి ఆశీర్వాదం ఉండాలని, రైతులకు మంచి పంటలు పండించాలని, రైతులు బాగుంటే మనం బాగుంటాం, దేశం బాగుంటుంది, అందరం కూడా బాగుంటాం. కనుక మరొకసారి కృష్ణాష్టమి మరొకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఇస్కాన్ కంటేశ్వర్ శాఖ ప్రభు గారికి, వారి బృందానికి.
అందరూ సుఖశాంతితో ఉండి ఇంకా ఎంతో వాళ్ళు ఆనందిస్తూ ఎందరికో స్ఫూర్తి కల్పించాలి అని చెప్పి ఒకసారి మీ అందరి విశాల హృదయంతో శ్రీకృష్ణ భగవానుడి బర్త్డే రోజు మన గురించి అడిగితే భగవంతుడు ఆలోచిస్తాడు, కానీ భగవంతుడి యొక్క ప్రియ భక్తుల గురించి ఆలో అడిగితే భగవంతుడు తక్షణమే అన్ని చేస్తాడు అనమాట. సో అందులో రెండు రకాలుగా లాభం కలుగుతుంది. ఒకటి అడిగిన వాళ్ళ గురించి లాభం ఉంటుంది, ఒకటి వాళ్ళ గురించి కూడా లాభం ఉంటుంది అన్నమాట. ఏ ఇతని గురించి అడుగుతలేడు, ఇతరుల గురించి అడుగుతున్నాడు అని చెప్పి. సో మనము ప్రభుజీ గురించి మనము ప్రార్థిద్దాము, ఆరోగ్యం మంచిగా ఉండి ఇంకా ఎంతో మంచి ఉన్నత కార్యాలు చేస్తూ ఇంకా ఉన్నత ఉన్నత పదవిలోకి రావాలి, ఇంకా ఎందరికో ఆదర్శనీయంగా ఒక యద్ యద్ ఆచరణ శ్రేష్ఠ తత్తతే కురుతే జన. సో ఇలాంటి ఆచ ఆచార్యులు నాయకులు ఎలాగైతే ఒక ధర్మాన్ని పాటిస్తున్నారో వాళ్ళ ధర్మం ఎంతో మంది ఆ నాగరికులు వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి నాయకులు మనకు చాలా అత్యవసరం మనకు ఇలాంటి మహాత్ములకు. సో ప్లీజ్ మీరు అందరూ విశాల విశాల హృదయంతో శ్రీకృష్ణ భగవానుడి జన్మ రోజు జన్మ దినం రోజు ఏదైనా కానుక అడగాలంటే మన శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ ప్రభుజీ గారి ఆరోగ్యం మంచిగా ఉండి ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలని చెప్పి మీరు విశాల హృదయంతో భగవంతుని ప్రార్థించండి. నేను కూడా ఏదో ప్రభుజీని సంతృప్తి పరచడానికి కాదు, నా హృదయపూర్వకంగా నేను ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ. ఎవరు అంటలే హరే కృష్ణ. శబ్దం వస్తలేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ.